శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మాయామాళవ గౌళ రాగంలోని మూడవ వరుసను అభ్యాసం చేద్దాం ఈ వీడియోలో. అది ఏమిటంటే సారీ గామ సారీ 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 గామ పాదానీస సాని దాప సాని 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 దాప మాగా రీస. ఇదా దాని యొక్క వరుస. సారీ గామ సారీ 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 గామ పాదానీస సాని దాప సాని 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 దాప మాగా రీస. సారీ గామ సారీ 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 గామ పాదానీస సాని దాప సాని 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 దాప మాగా రీస. ఇలా సారీ గామ సారీ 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 గామ పాదానీస సాని దాప సాని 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 దాప మాగారీస. ఇది మూడవ వరుస. మొదటి వరుస సారీగామ పాదానీస సాని దాప మాగారేస. రెండవ వరుస సారీ గ గామ సారీ గామ సారీ గామ పాదానీస సాని దాప సాని దాప సాని దాప మాగారేస. మూడవ వరుస సారీ గామ సారీ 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 గామ పాదానీస సాని దాప సాని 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 దాప మాగారేస. ఇలా మూడవ వరుస మనం చెప్పుకుంటున్నాం. ఇవే కూడా మాయామాళవ గౌళ రాగంలో ఉన్నటువంటిగా మొత్తం కూడా పాఠం పది వరుసలు ఉంటుంది.
ఆ తర్వాత మాయామాళవ గౌళ రాగంలోనే జంట స్వరాలు కూడా ఉంటాయి. ఆ తర్వాత అలంకారాల దగ్గరికి వెళ్తాం మనం. ఒక రాగాన్ని పూర్తిగా మనం తీసుకుంటే ఆ రాగంలో ఉన్న లోటుపాట్లు మొత్తం మనకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఏళ్ళు బాగా అలవాటు పడతాయి. ఏ స్థానంలో ఏ ఏలు మనం ఉపయోగించాలనేటువంటిది కూడా మనకు అర్థమవుతుంది. ఈ చిటికెన వేలు మాత్రం ఆ యొక్క హార్మోనియం విషయంలో ఉపయోగించబడదు. ఈ విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకొని బొట్ల వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, అనామిక ఉంగరం వేలు, ఈ నాలుగు వేళ్లతోటే ఈ యొక్క రాగాన్ని వాయించడం జరుగుతుంది, ఉపయోగించుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ముందుగా వెళ్ళాలి. మొదటి కాలంలో చిన్నగా చేయాలి. వీటికు తాళాలు ఉపయోగించుకొని నేర్చుకునే విధానం కూడా ఉంది. చిన్న పిల్లలు, వయస్సులో తక్కువ వాళ్ళు ఒక గురువుగారి దగ్గర అభ్యాసం చేస్తే ఒక ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు, పది సంవత్సరాలు అద్భుతమైన సంగీత విద్వాంసులు కావటానికి అవకాశం. మధ్య వయస్సు వాళ్ళు ఏదో భక్తిపూర్వకంగా భగవంతుని కీర్తనలు వాయించాలి అనేటువంటి ఒక ఆలోచన, శ్రద్ధ కలిగినటువంటి వాళ్లకు తక్కువ సమయంలో వాళ్ళు అంత పునాదిలోకి లోతులోకి వెళ్లకుండా తక్కువ సమయంలో వాళ్ళ యొక్క ఆరోగ్య, వసతి, మేధాశక్తిని, వాళ్ళ సమయాన్ని కూడా కేటాయించుకొని కీర్తనల వరకు పాడుకోవటానికి సంబంధించినటువంటి ఒక విధానంలోనే మనం చెబుతూ ఉన్నాం. దాన్ని శ్రద్ధలుగా అందరూ కూడా తెలుసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. రెండవ విషయం, సంగీతం అనేటువంటిది అందరూ కూడా అభ్యసించటం మంచిది. ఏదో ఒక రాగం, ఏదో ఒక వాయిద్యాన్ని. సామవేదం భగవంతుని యొక్క స్వరూపమని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు. పశులు, పశువులు, శిశువుల సహితము కూడా, ఆఖరికి సర్పాల సహితము కూడా సంగీతాన్ని ఆలకిస్తుంటాయి. స్వరం ఆ యొక్క తప్పు జరిగినప్పుడు అవి బాధపడుతూ ఉంటాయి.
కనుక మానసికంగా ఉల్లాసంగా కొన్ని అనారోగ్యాల సందర్భంలో కూడా నివారణకు సంగీతమే చాలా సహకరిస్తుంది. ఈ విషయాన్ని గమనించి తగు రీతిగా మనకున్న రీతిలో భగవంతుని యొక్క ధ్యానం చేసుకోవటానికి సంబంధించినటువంటి యొక్క దాన్నే మనం నేర్చుకొని అన్ని వయసుల వాళ్ళు కూడా అభ్యాసం చేసుకోవడానికి అవకాశంగా ఉంటుంది.